ఎస్ చెప్పు.
ఇది సండే.
సండే.
అంటే సండేకి ఎన్ని అక్షరాలు? ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయి.
ఈడ రెండే అక్షరాలతోని ఈ డబ్బాలల్లో రావాలి సండే.
రెండే అక్షరాలతోటి
నువ్వు ఇంగ్లీష్ రాసుకో, తెలుగులో రాసుకో, హిందీలో రాసుకో, రెండే అక్షరాలు రావాలి అంతే.
ఎట్లా వస్తాయబ్బా?
అక్షరాలు రాసుకో, నువ్వు ఎట్లనన్నా రాసుకో, నువ్వు మనిషిని దింపుకో, నువ్వేమన్నా చేసుకో.
అంతే అంటావు. ఎంత ఎంత పెట్టు.
బెట్టేమో లేదు, డబ్బులు అయితే లేవు ఇప్పుడు, నిల్లు. కాకపోతే నేను గెలిచిన అనుకో, నువ్వు టీ చేసి పోయాలి. చాయ్
నా నా చేయరా టీ అబ్బా.
చేయడం రాదు అనేది లేదు, చాయ్ నువ్వు చేసి పోయాలి. నువ్వు విన్ అయితే నేను చేసి పోస్తా, అంతే. అంటే ఇప్పుడు ప్రత్యేకంగా గేమ్ కోసమే, ఎప్పుడు చేసేది నేనే కాబట్టి.
సరేలే సరే సరే ఫ్రెండ్స్, ఆమెకు ఇవాళ చాయ్ చేసి పోయాలంటే, ఒకవేళ నేను ఓడిపోతే కదా నీకు చాయ్ చేసి పోయచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ గేమ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే. యా
తొందర తొందరగా ఆడాల్సిందే, టక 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 ఆడ.
దోస్తర దిన్నందమా దోస్తి కట్టుకుందమా. ఎస్ డి సండే సండే
చెప్పు, స్పెల్లింగ్ చెప్పు. అంటే నీకు నీకు సండే ఎట్లయితే ఎస్డి అవుతుంది, అది సండే కాదు.
అదే షార్ట్ కట్లా సా ఎస్.
నువ్వు షార్ట్ కట్లు అనుకుంటే సరిపోదులే. అబ్బా, మన ప్రేక్షకులు కూడా అనుకోవాలి,
ఎట్లా తీయాలి ఇప్పుడు? ఎస్యుఎన్ ఎస్యుఎన్ ఈ
మన ఇంటి ఫ్యామిలీ యూట్యూబర్స్ వాళ్ళు చెప్పాలి కరెక్ట్.
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇవన్నీ ఇలా దించేసి ఇవన్నీ ఇలా దించేస్తే అయిపోతాయి కదా,
అట్లా దించేది రెండు అక్షరాలనే రావాలి. అక్షరాలు చేసుకో, ఎట్లనైనా చేసుకో నువ్వు. ఇంకా నువ్వు డ్రాయింగ్ చేసుకో, ఏమన్నా చేసుకో, రెండు రెండే వస్తాయి.
అంతే అంటావా?
ఇల్లు ఒకటి ఇల్లు ఒకటే వస్తాయి.
అంతే అంటావు. బాగా పెద్ద ట్విస్టే ఉంది కదా మొత్తానికైతే. అదిగా బాబు నువ్వు నాతో చాయ్ పెట్టించుకో పెట్టించుకోవాలనే కదా ఈ ప్లాన్ వేసినావు.
టీ పెట్టించుకోవాలి అంతే కదా, అంతే కదా, అంతే కదా. అది స్కెచ్ అంటుతుంది నీకు పోదు మళ్ళీ.
కానీ కానీ నేను పెట్టించు పెట్టాను కదా, చేస్తాను కదా.
చెయ్యి, అలా పెట్టకది.
డే డే అంటే తెలుగు అంటే వస్తుంది కదా, ఇంతేనా? డే
ఈడేం పెడతావు?
ఇదే కదా, బరా బరాబరే కదా.
దేనే.
ఈడా ఏమి పెడదాము?
సూర్యునే చేస్తా, దెబ్బకి అయిపోతుంది. టిక్కి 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 టిక్కి.
సండేనా?
సన్ డే సూర్యుడు కదా. ఓకే ఫ్రెండ్స్, చాయ్ పెట్టుడు బంద్ చేసిన.
నీకు మా ఎప్పుడు నేనే చాయ్ పెడతా కదా, ఈరోజు నువ్వు పెట్టచ్చు కదా, ఓడిపోతే నేను పెట్టిస్తే తాగుదును కదా ప్రేమతో.
అదే మరి ఇప్పుడు ఇప్పుడు చూస్తే డే తెలుగులో డే పెట్టేస్తే ఒకటే అక్షరం వస్తుంది కదా అని చూసిన.
ఉమ్,
ఇప్పుడు సన్, ఎస్ఎన్ సన్, సన్ అంటే ఇప్పుడు తెలుగులో సన్కు కూడా అక్షరాలు వస్తున్నాయి.
ఉమ్, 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 ఉమ్.
ఏం చేద్దామని చేసి సపే సూర్యుని అదే బొమ్మ వేసేస్తే అయిపోతుంది కదా అని చెప్పి వేసింది.
ఓకే అండి, ఈ గేమ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమ్మల్ని మాకైతే మమ్మల్ని అయితే ఆదరించండి. ఏమైంది మళ్ళీ ఇంకేం పెట్టినావు?
ఒకటి మూడు సున్నాలు కదా, ఇది మొత్తం కలిపి ఎంత అయితే
ఆ ఒకటి మూడు సున్నా వెయ్యి రూపాయలు వెయ్యి
వెయ్యి కదా, వెయ్యి రూపాయలు కాదు. ఇగో ఇవి రెండు బాక్సులలో రావాలి వెయ్యి. రెండే రెండింటితోనే రావాలి. మళ్ళీ పది అక్షరాలు ఇరవై అక్షరాలు పెట్టడం కాదు, రెండు అక్షరాలలోనే రావాలి.
రెండు అక్షరాలే కదా వస్తాయి, రెండు అక్షరాలు అంటే వస్తాయి కదా మరి.
మళ్ళా ఇక వంద రూపాయలు పెట్టు వస్తాయి.
అంటే దానికి వత్తులు గిత్తులు ఏం పెట్టద్దా?
ఏమన్నా పెట్టుకో, రెండు వంద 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 రూపాయలు ఈ ముందు ఇక్కడ పెట్టు.
పట్టు నేను వంద వంద రెండు వందలు పెట్టినా ఎట్లా నేనే గెలుస్తా చూడు, నేను గెలుస్తానా లేదా చూడు.
రెండు వందలు రెండు వందలు. సరే అండి, గెలవండి. గెలిస్తే ఎట్లయితుందండి?
ఎస్ గెలుస్తున్నాను చూడండి ఫ్రెండ్స్,
ఈ గేమ్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
కామన్గా నేను గెలుస్తున్నా చూడు.
ఓకే ఓకే.
వెయ్యి వెయ్యి మూడు సున్నాలు ఒకటి ఒకటి పెట్టి నేను మూడు సున్నాలు పెడితే అయితే
అట్లా పెట్టలేదుగా, రెండే రావాలని చెప్పినా కదా.
ఓకే
ఇప్పుడు నువ్వే కదా గెలుస్తాను.
గెలుస్తాను కదా. అర్థమైంది అర్థమైంది.
ఏంది అది?
వే వే వచ్చిందా? వే
ఓహో, ఇట్లా వచ్చినావు దానికి. ఈకి ఇంకా వస్తుంది.
వెయ్యి మూడే.
ఎంత వచ్చింది? ఎన్ని? మూడు అక్షరాలు, మూడు రావాలి చాలా.
అవునా?
Yeah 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 yeah
నేను అదే అడిగిన అప్పుడు నీకు ఒత్తులు గిత్తులు పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చు అన్నావు.
రెండే ఎట్టు చేసి రెండే రావాలి, నువ్వేమన్నా పెట్టుకో అని చెప్పిన.
సరే ఇగో మళ్ళీ వేస్తున్నావు ఇప్పుడు. వే ఈ
వెయ్యి అవుతుంది, వెయ్యి వెయ్యి కాదు అది ఈ అవుతుంది, వెయ్యి వెయ్యి.
వెయ్యి.
ఎవరినైనా అడుగు చెప్తారు, ప్రే ప్రేక్షకులను అడుగు చెప్తారు. ఏ ఈ లెక్క వస్తుంది, అది లెక్క రాదు అట్లా. ఓడిపోయినా ఒప్పుకో.
నాకు వస్తలేదు. పోయినా పో, వంద రూపాయలు తీసుకో
ఓడిపోయినావా? ఇప్పుడు నేను గెలుస్తా, నేను గెలుస్తా కదా, నేను గెలుస్తా కదా అని చెప్పినావు కదా, ఓడిపోయినా చెప్పు, ఓడిపోయినా చెప్పు, ఇప్పుడు ఓడిపోయినా చెప్పు.
మరి ఇక్కడ వెయ్యి. సరే ఫ్రెండ్స్, ఓడిపోయినా ఏం చేద్దాం.
అయిపోయిందా?
అవన్నీకే అవుతుంది.
వన్ కే అంటే ఎంత? వన్ కే అంటే ఎంత? వన్ కే అంటే ఎంత?
అంటే అట్లా కూడా పెట్టుకోవచ్చా? ఏ అట్లా నువ్వు వెయ్యి రావాలని నువ్వు.
అమ్మ నేను అట్లా లేదు, రెండు అక్షరాలు అట్లా రావాలని చెప్పాను, నువ్వు ఎట్లనైనా చేసుకో అని చెప్పి.
ఇక్కడ థౌజండ్ ఉన్నది, ఇక్కడ థౌజండ్ వస్తుందా?
థౌజండ్ అంటే ఇంగ్లీషే కదా. వన్ కే అంటే ఏంటిది? ఇప్పుడు సబ్స్క్రైబర్స్ వచ్చిండ్రు మనకు, ఫైవ్ హండ్రెడ్ వచ్చినప్పుడు ఫైవ్ హండ్రెడ్ అంటాం. ఒక వెయ్యి సబ్స్క్రైబర్లు వచ్చింది అప్పుడు ఎంత అని చెప్తాం? వన్ కే సబ్స్క్రైబర్లు అని చెప్తాం.
వన్ కా
మనం మనకు టెన్ కే అంతకుముందు ఓ ఐదు ఆరు నెలల కింద టెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యింది కదా. టెన్ కే అయినప్పుడు ఏం చెప్పినా, టెన్ కే అయినా కానీ పదివేల సబ్స్క్రైబర్లు అని చెప్పలే కదా. టెన్ అంటే టెన్ పెట్టి ఇట్లా పెట్టి కే అంటాం కదా, టెన్ కే సబ్స్క్రైబర్స్ అట్లా లెక్క. అంటే ఇప్పుడు వన్ కే. విన్ అయినా
సరే, నువ్వు నువ్వు నాకు ఇక నువ్వు నువ్వు చెప్పింది వేదం ఇప్పుడు. ఓకే,
విన్ అయినా నేను విన్ అయినా నేను విన్ అయినా రెండు వందలు గెలుచుకున్నాయి.
ఇక పండగ చేసుకోపో ఇక.
అమ్మ మంచిగా అన్ని ఇన్ని డబ్బులు కూడా పెట్టుకుంటున్నాను. Bye friends.